అబు,
ఏంటమ్మా?
ఇప్పుడు దైవ ప్రవక్త వారికి అగోచర జ్ఞానం ఉండేదా?
దైవ ప్రవక్త వారికి అగోచర జ్ఞానం ఉంది అని కొంతమంది అంటారు, కొంతమంది లేదు అని అంటారు. అంటే దీనిలో అర్థం ఏంటంటే ఆయనకు సొంతంగా ఉంది అని కొంతమంది అంటారు, మరి కొంతమంది లేదండి ఆయనకు అల్లాహ్ ఎంతైతే జ్ఞానాన్ని ఇచ్చాడో అగోచర జ్ఞానాన్ని అంత మాత్రమే తెలుసు, ఆయనకు సొంత జ్ఞానం అంటూ అగోచర జ్ఞానం అంటూ ఏదీ లేదు అని మరి కొంతమంది అంటారు.
మరి ఆ రెండిట్లో ఏది నిజం?
రెండిట్లో ఒకటి నిజం. అదేంటంటే ప్రవక్త Mohammed సల్లల్లాహు అలైహి వసల్లం వారికి సొంతంగా అగోచర జ్ఞానం అనేది లేదు. ఆయనకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎంతైతే తెలియజేశాడో అంత మాత్రమే ఉంది. ఇదే ఆయనకున్నటువంటి అగోచర జ్ఞానం. సొంత అగోచర జ్ఞానం అయితే ఆయనకి లేదు. నిజంగా ప్రవక్త వారికి సొంత అగోచర జ్ఞానం ఉండి ఉంటే ఒకసారి ప్రవక్త వారికి ఒక యూదురాలు ఒక భోజనంలో విషాన్ని కలిపింది. మరి ఆయనకి అగోచర జ్ఞానం నిజంగా ఆయనకి సొంతంగా ఉండి ఉంటే అందులో విషం ఉందని ఆయనకి తెలిసి ఉండాలి కదా, కానీ తెలియలేదు. ఆయన ఆ భోజనాన్ని తినేశారు. అయితే ఆ విషయం ఆయన ప్రాణాలను అయితే తీయలేదు, కానీ చాలా కాలం దానివల్ల ఆయనకు బాధ అయితే కలిగింది. నిజంగా అగోచర జ్ఞానం ఉండి ఉంటే ఆ భోజనంలో విషం ఉందని ఆయనకు తెలుసుండేది. అంటే ప్రవక్త వారికి సొంత అగోచర జ్ఞానం అంటూ ఏమీ లేదు. అల్లాహ్ ఎంతైతే ఇచ్చాడో అది మాత్రమే ఆయనకుంది.
అల్హమ్దులిల్లా, ఇప్పుడు నాకు ఆ డౌట్ క్లియర్ అయింది అబ్బు.